కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflick devotional ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు మీకంతా కూడా మంచే జరగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు పంచాంగం యొక్క వివరణ మనం తెలుసుకుందాం. క్రోధీనామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, సూర్యోదయము ఈరోజు ఉదయము ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయము ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు. ఆనందాది యోగము ముద్గర యోగము, ఫలితము కలహాలు, దుష్ట శకునాలు. జూన్ ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శనివారం, తిథి శుక్లపక్ష విధియ, సాయంత్రము నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రము మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. తదుపరి ఆర్ద్ర రాత్రి ఏడు గంటల నలభై నలభై రెండు నిమిషాల నుండి తెల్లవారి రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆరుద్ర నక్షత్రంలో శత్రువులతో పోరాటానికి మంచిది. అమృతకాలము ఉదయం పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు అమృతకాలము శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది నక్షత్ర సంబంధమైన శుభ సమయ కాలము. రాహుకాలం ఉదయము తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి తిరిగి ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. ఈ రాహుకాలంలో ప్రతిరోజు కూడా సుమారు ఒకటిన్నర గంటల సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని విశ్వసిస్తారు. కనుక ముఖ్యమైన పనులైతే ఈ సమయంలో చేయకుండా చేయకుండా ఉండడం మంచిది. దుర్ముహూర్తము తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్ముహూర్తము అశుభ సమయంగా పరిగణిస్తారు. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభం చేయడము, ప్రయాణాలు చేయకుండా ఉండడం మంచిది. వర్జము ఉదయము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు. వర్జం అంటే విడువ తగినది అర్థము. శుభ సమయము, అశుభ సమయము, అశుభ శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకూడదని సూచిస్తున్నాము. ఈ వర్జం అయిపోయిన తర్వాత మీ మీ కార్యాలు, మీ మీ ప్రయాణాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.